పంచతంత్ర కథలు. ఈరోజు మనం విష్ణు శర్మ గారు ఆ రాజు పిల్లల కోసం కథలు చెప్తూ ఉంటారు కదా. మనం ఫస్ట్ మిత్రలాభం తెలిసేసుకున్నాం. తర్వాత ఇప్పుడు మిత్రభేదం గురించి తెలుసుకుంటున్నాం. ఆ మిత్రభేదంలో ఒక ఎద్దు సింహంకి మధ్యలో ఉన్న స్నేహాన్ని చెడగొట్టడం కోసం మిత్రభేదం అనే తంత్రాన్ని రెండు నక్కలు ఉపయోగించి ఎలా చేస్తున్నాయి అని తెలుసుకుంటున్నాం కదా. ఆ ఎద్దు సింహం ఒకరి మీద ఒకరికి చాలా అమితమైన స్నేహం ఉన్నా కూడా ఎదుటి వాళ్ళు చెప్పిన మాటల్ని నమ్మి ఇద్దరు పోటాపోటీగా పోట్లాడుకుంటూ ఉంటాయి. ఆ ఎద్దు చాలా అంటే చాలా కోపంగా కొట్టిన దెబ్బకి సింహం దెబ్బకి మూర్ఛపడిపోతుంది. అది చూసిన నక్క, నీ వంటి మూర్ఖులకు హితం చెప్పినా వేస్ట్, కోతులకి బుద్ధి చెప్పపోయి ఒక చిన్న పక్షి ప్రమాదానికి ఎలా గురవుతుందో ఆ కథ నేను నీకు చెప్తాను విను అంటూ ఆ నక్క తమ్ముడితోటి చెప్పాలి అనుకుంటుంది. అప్పుడు చెప్పే ఈ కథనే ఈరోజు మనం కోతి చిన్న పక్షి కథ తెలుసుకుందాం. అప్పుడు తమ్ముడు అంటాడు, ఓకే నేను వింటాను, నువ్వు ఏ కథ చెప్పాలి అనుకుంటున్నావో ఆ కథని నాతో చెప్పు. ఒక చిన్న పక్షి కోతికి బుద్ధి చెప్పపోయి ప్రాణాలు పోగొట్టుకుందా, ఏమిటి ఆ కథ అని చిన్న నక్క అన్నయ్య నక్కతోటి అడుగుతాడు. అప్పుడు అక్కడ మూర్ఛపడిపోయిన సింహాన్ని చూసిన ఆ నక్క తమ్ముడికి చెప్పాలి అనుకుంటున్న కథని చెప్పటానికి సిద్ధమవుతుంది. తమ్ముడు కూడా ఆ కథను వినటానికి ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటాడు. మీరు కూడా ఆ కథను వినటానికి ఆసక్తి చూపిస్తున్నారు కదా. సరే, ఇక మనం కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊరిలో కొంతకాలం క్రితం ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ పెద్ద చెట్టు మీద ఒక అందమైన పక్షి, చాలా అంటే చాలా చిన్న పక్షి ఉంటుంది. అది రోజు చక్కగా తన పని తను చేసుకుంటూ, తనకు కావలసిన ఆహారాన్ని దూరం నుంచి వెళ్ళి తెచ్చుకుంటూ తింటూ ఎంతో ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉండేది. తను చాలా అంటే చాలా తెలివైనది. అప్పుడప్పుడు తన నేస్తాలకి తను సలహాలు కూడా ఇస్తూ ఉండేది. వాళ్ళు వింటూ సంతోషపడి నువ్వు చాలా తెలివైన దానివి అని మెచ్చుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు ఆ పిట్ట చాలా అంటే చాలా సంతోషపడేది. నేను చాలా తెలివైన దానిని అని ఎంతో మురిసిపోయేది. అలా కొన్ని రోజులు కాలం గడుస్తూ ఉన్నాయి. ఆ అడవిలోకి తను నివసించే చెట్టు పక్కన మరో చెట్టు మీదకి కొన్ని కోతులు వచ్చి నివసించటం మొదలుపెట్టాయి. అవి ప్రతిరోజు చక్కగా అన్ని చోట్లకు వెళ్ళి అన్ని ఆహారాల్ని కొన్నిటిని చెడగొట్టేసేవి, కొన్నిటిని ధ్వంసం చేసేవి, అన్ని తీసుకువచ్చేసి తినేసి ఎట్లంటే అట్లా పడేస్తూ ఉండేవి. ఆ పిట్ట వాటిని చూస్తూ గమనిస్తూ ఉండేది. కొన్ని రోజులైనాక చలికాలం వచ్చింది.
ఒకరోజు చలి చాలా అంటే చాలా ఎక్కువ వేస్తుంది. ఇక ఆ కోతులు ఏం చేశాయి అంటే చలికి తట్టుకోలేక చలిమంట వేసుకోవాలి అనుకున్నాయి. చక్కగా చలిమంట వేసుకోవటం కోసం అడవిలోకి వెళ్ళి కొన్ని కట్టె పుల్లల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెచ్చి పేర్చాయి. చాలా అంటే చాలా కట్టె పుల్లల్ని చేసుకున్నాయి. ఇప్పుడు ఆ కోతులకి మంట కావాలి. ఆ చలిమంట రావాలి అంటే వాటి దగ్గర నిప్పు లేదు. ఎలా చలి కాచుకోవాలి అనుకుంటూ ఉన్నాయి. అలా అనుకుంటూ ఉంటే పక్కనే అప్పుడే ఆ అడవిలో మినుగురు పురుగులు తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఆ కోతులన్నీ చక్కగా రౌండ్గా కూర్చొని, ఇప్పుడు మనం చలిమంట వేసుకోవాలి అంటే నిప్పు కావాలి కదా, నిప్పు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అనుకుంటుండగా, అదిగో అక్కడ చూడు, చాలా నిప్పు కనపడుతుంది అక్కడ అని అక్కడి నుంచి వెళ్ళి నిప్పు తెచ్చుకుందామా అని ఒకలి కోతితోటి ఇంకొక కోతి మాట్లాడుకుంటూ ఉన్నాయి. అప్పుడే అది ఇందాకటి నుండి గమనిస్తూ అలాగే కూర్చొని ఉన్న ఆ పిట్ట చూసింది. ఆ చిన్న పక్షి ఆ కోతుల తెలివి తక్కువతనానికి లోలోనే నవ్వుకుంది. పైకి, ఓయ్ మిత్రులారా, అవి మినుగులు పురుగులు కానీ నిప్పురువ్వులు కాదు. వాటి వల్ల మీ చలి తీరదు. మీకు చలిమంట వేసుకోవటానికి నిజమైన నిప్పు కావాలి. అదుగో అక్కడ చూడు, ఆ చివర ఉంది, ఆ చెట్టు వద్ద కొంత నిప్పు ఉంది. ఎవరో మనుషులు ఇందాకే చలిమంట వేసుకొని ఆర్పటం మర్చిపోయారు. మీరు అక్కడికి వెళ్తే చలిమంటకి కావలసిన నిప్పు మీకు దొరుకుతుంది. దానిని తీసుకువచ్చి ఈ చలిమంట వేసుకోవచ్చు. మీరు చక్కగా చలిమంటని కాచుకోవచ్చు అని చెప్పింది. ఆ చిన్న పక్షి అలా నవ్వుతూ చెప్పటం వల్ల ఆ మాటలు విన్న కోతులకు కొంచెం కోపం వచ్చింది. ఒక కోతేమో పక్కకి వెళ్ళి ఆ నిప్పును తీసుకువచ్చి చలిమంట వేసింది. ఆ పక్షి, నేను చెప్పిన మాట మీరు విన్నారు కదా, లేదంటే మీరు ఈ రోజంతా చలికి చచ్చేవాళ్ళు. మీకు మినుగుడు పురుగులకి మరియు నిప్పుకి తేడా తెలియకపోతే ఎలాగా అని నవ్వింది. ఆ చిన్న పక్షి అలా నవ్వుతూ ఉండటం వలన మరికొన్ని కోతులకి చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఒక గడుగ్గాయి కోతి, ఏయ్ నోరు మూసుకో, చూడబోతే చిటికెడంత లేవు నువ్వు, నీవు మాకు నీతులు చెప్తున్నావా? నీవు మాకు నీతులు చెప్పే అంత దానవా? నీకున్న పాటి బుద్ధి మాకు లేదనుకున్నావా ఏంటి? నీకింత పొగరా అని ఆ కోతులు అనగానే మిగతా కోతులు కూడా నిజమనుకొని, అవును కదా, అది వేలిడంత లేదు, అంత చిన్న పిట్ట మాకు బుద్ధులు చెప్తుందా, మాకు నీతులు చెప్తుందా, ఎంత ధైర్యం దానికి అంటూ అన్నీ కలిసి ఆ పిట్టని మెడపట్టుకుని పిసికి పిసికి చంపేశాయి.
పాపం ఆ పిట్ట అక్కడికక్కడికే ఏమి చేయలేక వాటి చేతుల్లో గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం విడిచేసింది. కాబట్టి మూర్ఖులకు వాళ్ళు చేసే మూర్ఖపు పని మనం చూసాము అనుకో, గమ్ముగా ఉండాలి. అంతేకాని అవేదో మారతయ్యి అనుకుని వారికి బుద్ధి చెప్పాలి అని, వారి బుద్ధిని మనం బాగు చేయాలి అనుకుని హితం చెప్పాము అనుకో, చెప్పినా కూడా బుద్ధిహీనులు వారి మాటలను వినకపోక మనకే హాని తలపెడతారు. అలాంటి వాళ్ళ జోలికి మనం అస్సలు వెళ్ళకూడదు. సహాయం చెయ్యాలి అని కూడా అనుకోకూడదు. చివరకు అలా చేస్తే ఈరోజు పిట్టకు పట్టిన గతే మనకి పట్టకపోదు. కాబట్టి పిల్లలారా, మీరందరూ తెలుసుకున్నారు కదా ఆ నక్క చెప్పిన హితవు తమ్ముడికి. ఈరోజు మీరు కూడా తెలుసుకోండి. ఎవరైనా మీ ముందు మూర్ఖపు పనులు చేస్తున్నారు అనుకో, మీరు దయచేసి ఆ మూర్ఖపు పనులను చేయవద్దు అని ఆ మూర్ఖులకు చెప్పవద్దు. అలా చెప్తే వాళ్ళు మీ మీద కోపాన్ని, కక్షని పెంచుకొని మీకు అపాయం తలపెట్టాలి అని ఎప్పటికైనా అనుకుంటారు. సరే, ఇలాగే పూర్వం ఒక సుబుద్ధుని చెరపబోయి ఒక దుష్టబుద్ధి చెడిపోయాడు. ఈ కథ కూడా నేను మీకు చెప్తూ ఉంటాను అని ఆ నక్క చిన్న నక్కతోటి చెప్పింది. ఈ కథని మనం నెక్స్ట్ రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం. పంచతంత్రం కథలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే మీరు మీ పిల్లలతోటి షేర్ చేసుకోండి, లేదంటే మీ గర్ల్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోవచ్చు. తను నవ్వితే మీకు కూడా హ్యాపీనే కదా. నిద్రపోయేటప్పుడు రోజు ఫోన్ చేసి ఏదైనా చెప్పు, ఏదైనా చెప్పు, ఇంకొంచెం మాట్లాడు అంటూ ఉంటుంది కదా. సో ఈ కథను చెప్పేసేయండి, హ్యాపీగా నవ్వి పడుకుంటుంది, అంతే కదా. ఓకే, మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. మరొకసారి నేను ప్రతిరోజు రాస్తున్న పాటల్ని కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా. ఈ మధ్య కొత్తగా నేమ్ సాంగ్స్ని చేశాను. సో నాకు కామెంట్స్ ఎవరైతే పెట్టారో వాళ్ళకి ఒకదాని తర్వాత ఒక పాటని ఇవ్వడానికి తప్పకుండా ట్రై చేస్తాను. నిజం చెప్పాలి అంటే నేను ప్రతిలిపి అనే యాప్లో స్టోరీస్ రాయటం కూడా చేయాలి కదా. అవి స్టోరీస్ రాసుకోవాలి, కవితలు రాసుకోవాలి, షార్ట్స్ ఇవ్వాలి, మరియు ఆడియో చేయాలి. ఆడియో ఇచ్చినాక మీకు కొంచెం కళ్ళకి మంచిగా కనపడటం కోసం ఈరోజు కొంచెం మార్చాను చూడండి పంచతంత్రం కాన్సెప్ట్ని. సో రోజు రోజుకి మీకు బెటర్గా వ్యూ ఇవ్వటం కోసమే ట్రై చేస్తూ ఉంటాను. కొంచెం అర్థం చేసుకోండి అప్పుడప్పుడు లేట్ చేసినా కూడా, ఎందుకంటే మా పర్సనల్ పనులు కూడా ఉంటాయి కదా, అవి కూడా చూసుకోవాలి నేనే. ఎడిటింగ్, ఆడియో అన్నీ నేనే చేసుకోవటం వల్ల కొంచెం అప్పుడప్పుడు బద్దకిస్తూ ఉంటాను, అడ్జస్ట్ అయిపోండి. సరే, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని నమ్ముతూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ స్పెషల్గా thank you చెప్తూ ఉంటాను. బాయ్.
పంచతంత్ర కథలు.